కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాక ఈ రాష్ట్రంలో నిరుద్యోగం అనేది దేశవ్యాప్తంగా తీసుకుంటే సర్వేలో మూడవ స్థానానికి ఎగబాకింది. అంటే ఎంత ఎక్కువ నిరుద్యోగులు పెరిగిపోయారో అర్థం చేసుకోవచ్చు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు మొదటి ఏడాదిలోనే లక్షా ఇరవై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగుల్ని భర్తీ చేయడం జరిగింది. అసలు నిజం చెప్పాలంటే అది ఆల్ టైమ్ రికార్డు. ఈరోజు ఉన్న నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇవ్వట్లేదు సరికదా, ఒక కొత్త ఉద్యోగం ఇవ్వలేదు సరికదా, నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి అది కూడా ఎగనామం పెట్టారు. ఇదే హామీ రెండు వేల పద్నాలుగులో కూడా ఇచ్చారు, అది ఎగనామం పెట్టడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఆ నిరుద్యోగ భృతి ఇవ్వకుండా మోసం చేస్తూ ఉండే పరిస్థితి. అలాగే తీసుకుంటే ఆడబిడ్డ నిధి, ఇదేమో నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున పద్దెనిమిది సంవత్సరాలు దాటి అరవై సంవత్సరాల లోపల ఉన్న మహిళలకి ఇస్తామని నమ్మబలికారు ఎన్నికల టైంలో. చూస్తే పదిహేను నెలలైంది. తీసుకుంటే ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు ఒక్కొక్క మహిళకి ఇవ్వాల్సిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వానికి ఉంది. కానీ దాన్ని ఎగనామం పెట్టిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఎంత దారుణంగా ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న ఆడబిడ్డలు మోసపోయారో అర్థం చేసుకోవచ్చు. గతంలో జగనన్న ఆడబిడ్డల కోసం చేయూత ఇచ్చారు, ఆసరా ఇచ్చారు, సున్నా వడ్డీ ఇవ్వడం జరిగింది, ఈబీసీ నేస్తం ఇచ్చారు, కాపు నేస్తం ఇచ్చారు. ఇవన్నీ మహిళలకు అంది వాళ్ళ ఆర్థిక స్వావలంబన కోసం ఎంతగానో జగనన్న కృషి చేస్తే ఈరోజు అవన్నీ ఎగ్గొట్టేశారు సరికదా, వీళ్ళు హామీ ఇచ్చిన ఆడబిడ్డ నిధికి కూడా ఒక్క రూపాయి కూడా మహిళలకి ఇవ్వని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము.